ఆ! చెప్పు. పడుకుంటా. ఆ! పడుకుంటా. హ్మ్. మధ్యాహ్నమా? అవునా? హుహు.
తిన్నా తిన్నా మహి, నువ్వు తిన్నావా? మహి తిన్నావా? మహి తిన్నావా? మహి తిన్నావా? తిన్నా అని చెప్పినా కదా మహి, నువ్వు నువ్వు తిన్నావా అంటే తిన్నా అని చెప్పినా కదా. అడిగా తిన్నా అని చెప్పాను, నువ్వు తిన్నావా లేదా? తిన్నావా చెప్పు. బద్వేల్లో టౌన్ తిరగడానికి పోతున్నా. బద్వేల్లో టౌన్లో తిరగడానికి పోతున్నా, తిరగడానికి. తిన్నావా లేదా చెప్పు. ఓకే ఓకే. ఏం తిన్నావు? ఏం తిన్నావు?
Super. Twenty two numbers watching. ఒకసారి వీలుంటే లైక్ చేయండి అబ్బా. నేను అడగను, మీరు అడిగినా కానీ మీరు కొట్టరు, ఎందుకు ఊరక. ఇది పదివేలు అమ్మా తెలుసా? అంతేగా. చూసుకోండి ఊరక, నేనైతే అడగను, ఇంకా ఓపిక లేదు. ఓకేనా? అడగను అంతేగా మహి, ఏమంటావు? సెవెంత్ లైక్ వాసు అన్న హాయ్, ఎక్కడున్నావు ఇప్పుడు? బద్దెలు బద్దెల స్వామి, బద్దెల టౌన్లో ఇది బద్దెలు, ఇదంతా బద్దెలు తిరుగుతున్నా. హాయ్ వాసు అన్న, బద్దెల్లో అటు తిరుగుతున్నా. నాకు అర్థమైంది, వాళ్ళు అలా కూర్చొని చేస్తే వాళ్ళు ఎవరు రావట్లే అన్న వాసు అన్న. ఇలా పోయేటప్పుడు చేస్తే బాగుండని. ఇంకా నువ్వు ఏడున్నావు అన్నా? ఎక్కడ స్వామి వచ్చేది నా కొడుకు? అంతే కదా, వీళ్ళు ఆడ కూర్చొని చేస్తా అంటే వాళ్ళు ఎవరు చూడట్లే. నాకు అర్థమైంది. కంచి కంచిలో ఉన్నావా? ఓకే రైట్, మంచిది. ఏం చేస్తామన్నా, వాళ్ళ వాళ్ళకు మనీ వెంకీ ఛానల్ అంటే అలవాటు అయిపోయింది. అంటే ఈ విధంగా లైక్ లైవ్ చేస్తా అంటే వాళ్ళకి అర్థమై, అంటే ఓన్లీ డ్రైవింగ్లో మాత్రం లైవ్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మైండ్లో ఫిక్స్ అయినట్టుగా ఉన్నారు. అంతే కదా. నీ నవ్వే హాయిగా ఉంది నీ ఇది బద్వేల్ టౌన్ అయ్యా ఇది. ముజే నీకు బడే హై మస్తు మస్తు బడే. చూడు ట్రావెలింగ్లో మాత్రం పదిహేను మంది ఇరవై మంది అలా చూస్తూ ఉంటారు అన్నమాట. ఒకసారి కూర్చో ఉంటే ఎవరు రానమాట, అర్థమైందా? ఇది బద్వేల్ సెంటర్ బాస్, నేను బద్వేలు నాలుగు రోడ్ సెంటర్ అన్నమాట ఇది. చూడండి. లలలా లలలా రే ఎవర్రా ఇల్లు అన్నగారు తిన్నావా? Please like. తిన్నా తిన్నా వాసన్న, తిన్నా తిన్నా ఇప్పుడే తిన్నా. నాకు తినేస్తే ఇది మైదుకూరు రోడ్ అన్నమాట, మైదుకూరు రోడ్లో వస్తున్నా, మైదుకూరు రోడ్డు. తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా లేదా చెప్పు ముందు. మైదుకూరు రోడ్ ఇది. నువ్వు తిన్నావా లేదా వాసన్న? తిన్నావా? ఇది మైదుకూరు రోడ్ ఇది. తిన్నా ఇంకా తినలేదా? మల్లెపూలు వాసన వస్తానే మాస్టారు. ఇంకా తినలేదా? నీ చేతి గాజులు గల్లుమన్నయే పిల్ల గల్లుమన్నయ్య. నేను చదివిన స్కూల్ చూపిస్తా ఉన్నాడు ఇప్పుడు. నేను చదివిన సామూహిక స్కూల్ అన్నమాట. స్కూల్ ఇక్కడ ఇది దగ్గర నాకు దగ్గర టౌన్లో ఇది. లేదు, ఒక ten minutes. Okay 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 okay. ముజే నీంద్ పడే హై మస్తు మస్తు ముజే నీంద్ పడే. బద్వేల్లో కూడా పది గంటలు అయింది టైం ఇప్పుడు అంట, తొమ్మిది యాభైనా? అందుకే మొత్తం అన్ని క్లోజ్ చేసి షాప్. ఏయ్ బైక్లో వాటర్ పోస్తావా లేక పెట్రోల్ పోతున్నావా? వెంకి వాటరు, పెట్రోల్, వాటర్ కాదు petrol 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 Venky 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 petrol. మా ఎందుకు మహి? ఎందుకు నాకు అర్థం కాలే. ఎందుకు మహి? ఏమైంది? ఏమైంది మహి? ఎలా అడిగావు? స్రవంతి హాయ్. తిన్నావా?
హాయ్ అన్న త్రివేణి, హాయ్ రా, ఎలా ఉన్నావు? తిన్నారా? Like okay, thank you Sravanthi. Happy friendship day అన్న. Thank you same you Triveni. Triveni Triveni thank you, same to you. తిన్నావా? Nine like thank you. బైక్ని చంపుతున్నావు, ఒకరోజు కూడా రెస్ట్ ఇవ్వకుండా లేదు. లై హాయ్ మహి అన్నారు త్రివేణి. మహి ఒక్కరోజే, ఒక్కరోజు కాదు, ఒక పది నిమిషాలు అంతే. ఇచ్చాక పొద్దు నుంచి రెస్ట్. చూడు వాసు అన్న మరి. ఓకే బాయ్. సరే శ్రవంతి గారు, ఓకే అండి బాయ్. తిన్నారా? ఓ అంట హైదరాబాద్. ఓకే అండి బాయ్. హాయ్ త్రివేణి ఇస్తున్నాను. Okay bye. అవునుగా మహి సిస్టర్ అంటూ వాసు అన్న. త్రివేణి ఏం తిన్నావు చెప్పు? త్రివేణి ఏం తిన్నావు? వెంకీ అన్న కష్టజీవి. అవునా, ఏం చేద్దాం, కొందరు లైవ్ లేకపోతే బ్లూ కూడా తీసి పడేసిండ్రు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు అంతే కదా, అందుకని కష్టజీవి. ఇంకేం చేద్దాం. ముజే నీంద్ బడే హై మస్తు మస్తు. ఏమైందిరా ఇక్కడ? ఎగ్జిబిషన్ ఇది? హాయ్ వాసు అన్న, ఎక్కడన్నా ఎగ్జిబిషన్? ఇది మైదుకూరు అన్న, ఈ బద్దెల్లో బద్దెల్లో మైదుకూరు. లైక్ నైన్టీ నెంబర్స్ ఉన్నారు హైలో. వద్దు కామెంట్స్ ముద్దు. ఎగ్జిబిషన్ మైదుకూరు మా బద్దెలు బద్దెలు మా బద్దెల్లో exhibition. Twenty two numbers are watching. అర్థమైంది. అంటే ఓన్లీ ఇలా జర్నీలో ఉంటే, జర్నీ చేస్తే మాత్రం చూస్తానమాట మన ఛానల్ కదా ఫ్రెండ్స్. అదే కదా ఫ్రెండ్స్, ఏం చేద్దాం ఫ్రెండ్స్. అన్న లక్ష్మణరాయ్యా అడుగు అట్టుగా. ఓ సూపర్ వాసు అన్న. అంతే ఏం చేయలేం మనం. లైక్ చేస్తే ఏమవుతుంది అబ్బా, ఫ్రీయే కదా. ఎగ్జిబిషన్ పోదాం ఇప్పుడు, పోతే బాగుంటుంది. సరే రేపు వెళ్తాం ఎగ్జిబిషన్కు. రేపు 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 వెళ్ళేసి ఒక వీడియో తీసుకొస్తా, వీడియో తీసుకొస్తా ఎగ్జిబిషన్లో బాగుంటుంది. రేపు రేపు వెళ్ళి వీడియో తీసుకొస్తా ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ త్రివేణి ఉన్నావమ్మా, వెళ్ళిపోయావు కదా? ఓకే. గోదావరి గట్టు అయితే అరే రామ చిలక ఎప్పుడు తింటావయ్యా వాసు అన్న? ఏం అసలు ఇది మైదుకూరు రోడ్ అన్నమాట, బద్వేలు తెలుసా? ఇది మైదుకూరు రోడ్డు. ఎవరెవరు ఏమో ఏమైపోతాను ఇంకా ఏమేం చేస్తాను ఎవరెవరు ఏం చేస్తుంటావో ఏమో ఇంకేం చేస్తుంటానో ఏమిటో ఎవరెవరో. వద్దు నేను పోతా పాటకు. ఓకే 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 బాస్, నువ్వు పోయినా ఫోన్ చేసి మరీ పాడతా, అర్థమైందా? ఫోన్ చేసి మరీ పాడతా ఫోన్లో, తర్వాత నీ ఇష్టం. తర్వాత ఇక్కడే ఉండి పాట ఇక్కడే ఉండి వింటే ఓకే, లేకపోతే మళ్ళీ ఫోన్ చేసి పాడతా, తర్వాత నీ ఇష్టం మరి. ఎవరెవరు అర్థమైందా? ఎవరెవరు అర్థమైందా? పోయావు ఫోన్ చేసి పాడతా. అది ఒకటి రెండు మూడు నాలుగు తారీఖు అంటే రేపు కూడా ఉన్నాడు ఎగ్జిబిషన్. ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు. ఇంకా ఏమేమి మరి? Yes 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 boss. ఎవరెవరు ఇది సిద్ధవటం అన్నమాట, సిద్ధవటం రోడ్ ఇది. మా ఊరి రోడ్, మా ఊరి రోడ్ సిద్ధవటం రోడ్ తెలుసా? లలలా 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 లలలా. Bus bus stand bus stand bus stand.
లైక్స్ లైక్స్ లేదు, గాడిద గుడ్డు లేదు. వాళ్ళు కొట్టరయ్యా. నువ్వు ఎన్ని లైక్స్ అన్నా వాళ్ళు మైండ్లో వాడు ఫిక్స్ అయ్యింటారు వాసు అన్న, అర్థమైందా? వాళ్ళ మైండ్లో వాడు ఫిక్స్ అయ్యింటారు అన్నమాట. సో కాబట్టి మనం లైక్స్ అనకూడదు. వాళ్ళు రేపు అర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేద్దాం. రేపు నాలుగు గంటలు లేసి మళ్ళీ పదివేలు టౌన్ చూపిస్తా. సో ఇప్పుడైతే బస్ స్టాండ్ లేకపోదాం, బస్ స్టాండ్ లేకపోదాం, బస్ స్టాండ్ లేక ఇదే నన్ను బస్ స్టాండ్, ఇది బద్వేలు బస్ స్టాండ్. ఇక్కడ ఏం ఉండదు, ఇది బస్ స్టాండ్, ఇది bus stand bus stand Badvel bus stand boss, Badvel Badvel bus stand ఇది సైడ్ ఏం లేదు బద్వేలు అంటే మనల్ని ఎవడు రాపేది. ఇది బస్ స్టాండ్ ఫ్రెండ్స్, మనల్ని ఎవడు రాపేది మన ఊర్లో మన బస్ స్టాండ్లో. ఎవరెవరు Badvel bus stand boss, తెలుసా? Do you know Badvel bus stand? Okay, bus stand తెలుసా మీకు? అట్లుంటుంది బస్సులు ఉన్నాయి కడప. ఏ బస్సు. హలో లైక్స్, వాళ్ళు ఎవరు మాస్టారు? వాళ్ళు ఎవరు? బస్ స్టాండ్ నుంచి ఇంకొంచెం ముందుకు పోదాం. వాళ్ళు ఎవరు వాసు అన్నా, వాళ్ళు ఎవరు తెలుసా? Badvel bus stand. Yes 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 boss, Badvel bus stand. ఇది బద్వేల్ బస్ స్టాండ్ నుంచి ఇలా అవుట్ మళ్ళీ బయటికి వెళ్తున్నాం అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సో మళ్ళీ మనం వచ్చిన దారిలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎవరెవరు. ఓకే తెలవదా? ఓకే, నువ్వు సూపర్ అన్నా, నీకేం తెలియదు, నువ్వు చిన్న పోరగాను అన్నా, తెలుసా నీకు? చెప్తున్నా చెప్తున్నా బాస్. నువ్వు జమీలు ఇప్పుడు ఇది నెల్లూరు రోడ్ అన్నమాట. ఇది సిద్ధవటం రోడ్ అన్నమాట. ఇది ఇందాక మనం పోయి వచ్చింది మైదుకూరు రోడ్డు. ఇప్పుడు మళ్ళీ నెల్లూరు రోడ్డు, నెల్లూరు రోడ్డు పోవాలి. నెల్లూరు రోడ్డుకి ఇంకా అక్కడ నుంచి మాలూరు ఇంటికి పోవాలా ఫ్రెండ్స్. బస్ స్టాండ్ బస్ స్టాండ్ వెళ్తా ఉంటాం అన్నమాట.
అరే చేస్తున్నారు అలా కూర్చోండి ఎత్తున్నారు. సరే, రేపు నుంచి మార్నింగ్ పెడతా, ఎర్లీ మార్నింగ్ పెడతా. ఎవరెవరు చూద్దాం పరిస్థితి ఏంది అనేది ప్లానింగ్, ప్రిపరేషన్ సెంటర్. ఇక్కడ నుండి నెల్లూరు రోడ్డు పోవాలి. నెల్లూరు రోడ్డు పోతే అన్నీ రావాలి ప్లస్ ఇక్కడ నుండి మారుడు లైట్. ఈ నెల్లూరు రోడ్లో వచ్చేసి ఒక దాన్ని ఏమంటారు, ఒక లైటింగ్ ఉంటుంది. ఒక ఐదు నిమిషాల్లో క్లోజ్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఫైవ్ మినిట్స్లో లైవ్ క్లోజ్ చేస్తున్నా. వస్తాక వస్తాక. షన్ను హాయ్, చెప్పు నాన్న బంగారు, తిన్నావా? షన్ను తిన్నావరా?
Thank you thank you Shannu తిన్నావా? షన్ను తిన్నావా లేదా చెప్పు. హాయ్ అన్నయ్య తిన్నామా? తిన్నావురా బుజ్జి తల్లి, తిన్నావా లేదా అని అడిగా, నువ్వే చెప్పలేదు. తెలుసా? ఎక్కడికి లేదురా, ఇక్కడికి వచ్చా, ఇంటికి వచ్చా, ఇంటికి వచ్చా నేను ఇప్పుడే తెలుసా, ఇప్పుడే ఇంటికి వచ్చా. ఇంకా తిన్నావా లేదా? ఇంకా ఏం తినకుండా చెప్పు. ఇంకా ఏం తినలే నువ్వు? ఇంకా దేని తినలేవు?
వస్తాను.
మీరే వస్తున్నారు. ఏమరా ఏం పరిస్థితి? లేచింది పిల్ల?
చేసింది మన పాత
ఆ.
పాత పడుకుంది.
ఇంకంతే పోతుంది ఇంకా ఇప్పుడు లేచింది.
కాదయ్యా,
ఆ.
ఉమ్.
ఏమంటా?
ఏమైంది?
చెయ్యి ఇరిగినట్టుంది.
ఇరిగిందా?
పండుతానా ఈ నడుములు
మణికట్టు కాడ. అది తీపిలే, అదేం బాగానే ఉన్నట్టుంది అనుకుంటే మరి ఎట్లా ఉంది.
ఇదే మంచి ఫోన్ చెప్పిందిట.
అంటే ఎముకనా?
పోయింది.
ఆహా.
అబ్బా, కదలలేదు మాట.
ఉమ్.
నడువులు బాగా మనం చెయ్యను అనేది.
ఓకే.
నడువులు ఇబ్బంది.
సరే శ్రీనివాస్ అన్న హాయ్, హ్యాపీ ఫ్రెండ్షిప్ అన్న. నరసింహన్న హాయ్, thank you. Baba hi. సరే.
పడుకోలేదా?
ఉమ్.
కరెంట్ ఆపు.
పైకి పోయిన లేకపోతే
పైకి కొంచెం నీళ్ళు కప్పి అక్కడ ఒక ప్యాంట్ నాకు
దీంట్లో పడుకోవాలి నువ్వు.
పైకి
పడుకుంటా అంటే దీంట్లో పడుకో, లేకుంటే నువ్వు లోపల మాంకాలు పడుకుంటా అంటే పడుకో, నేను పడుకుంటా, ఇబ్బంది ఏం లేదు.
రెండు
ఏ ఇది ఆడిపోయినా పైన డౌన్ ఉంటుందా?
దోమలు ఉంటాయి ఎవరికి ఇబ్బంది పడదు.
దోమ అయ్యో కథం ఎప్పుడు అయితే నేను పోతాను సవారి
ఓకే ఓకే. ఎందుకు?
ఆడ పడుకుంటాను అయితే
అబ్బా నువ్వు ఏం కాదు ఉండాలి, అలవాటు నాకు.
వాడు కొనుక్కో పోయి నీళ్ళు
ఉమ్.
లుంగీ కప్పుకో, కట్టుకుందా?
కట్టున్నా కట్టున్నా.
అది అది ఒక కప్పు ఒక కాబట్టి అది అయిపోయింది కానీ.
ఏంది
లైట్ ఆపేసాను ఇది.
ఆపేసి.
కొంచెం.
Happy friends, happy friendship.